ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. చాలామంది మనం నివసిస్తున్న ఇంట్లో కొన్ని మొక్కలు పెంచుతూ ఉంటారు. కానీ మనం నివసిస్తున్న ఇంట్లో ఏ మొక్కలు ఉండాలి, ఏ మొక్కలు ఉండకూడదు, ముఖ్యంగా ఏ మొక్కలు ఉండకూడదో మనం ఇవాళ తెలుసుకుందాం. అయితే ఇంటి ఎదురుగా అంటే మనం ఎంట్రన్స్ నుంచి మెయిన్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత మన ఇంటి ఎదురుగా జాక్ ఫ్రూట్ ఉండకూడదు. అనగా పనస చెట్టు. పనస చెట్టు ఇంట్లో ఉండడం మంచిదే, కానీ ఇంటి ఎదురుగా మన గుమ్మం ముందర పనస చెట్టు ఉండరాదు. అలా ఉంటే ఎవరైతే ఆ మొక్క నాటతారో, ఎవరైతే ఆ మొక్కని పెంచి పోషిస్తారో ఆ చెట్టు కాయి కాసే సమయానికి వాళ్ళు ఆ ఇంట్లో ఉండరు. ఏ కారణమైనా కావచ్చు, వాళ్ళు వెళ్ళిపోవచ్చు, గొడవ పడవచ్చు, ఉండకపోవచ్చు. అనగా ఆ చెట్టుకున్న ఒక పవర్ ఏంటంటే, ఎవరైతే ఆ చెట్టుని గుమ్మం ముందర వేస్తారో వాళ్ళకి చాలా ఎఫెక్ట్ ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కనుక ఉండొచ్చు పనస చెట్టు. ఎక్కడుండాలి? పెరట్లో ఉండొచ్చు, మన ఇంటి వెనకాల ఉండొచ్చు, మన ఇంటి పక్కనుండొచ్చు. అంతేకాని మన ఇంటి ఎదురుగా పనస చెట్టు వేయరాదు. ఇంటి ఎదురుగా సపోటా చెట్టు ఉండరాదు. ఎందుకనగా పాలుగారే చెట్టు. ఇంటి ఎదురుగా సపోటా చెట్టు కూడా ఉండరాదు. అది కూడా పెరట్లో ఉండొచ్చు, కొంచెం పక్కన ఉండొచ్చు, కానీ ఇంటి ఎదురుగా ఉండరాదు. అలాగే ఇంటి ఎదురుగా మునగ చెట్టు కూడా ఉండరాదు. ఈ మొక్క కూడా కొంచెం దూరంగాను పక్కనో వెనకాలో ఉండొచ్చు తప్ప ఇంటి ఎదురుగా ఉండరాదు. అలాగే నేరేడు మొక్క, అది మన ఇంటి ఎదురుగా ఉండరాదు. ఎందుకనగా నేరేడు చెట్టుకు కాసే నేరేడు పళ్ళు శనికి చాలా ప్రీతిపాత్రమైనవి. కనుక ఆ చెట్టు అక్కడ ఉండడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే గుమ్మం ఎదురుగా మన ఆవరణంలో చింత చెట్టు ఉండరాదు. చింత చెట్టు అంటేనే ఆ మొక్క మన ఇంట్లో ఉంటే మనకు చింతలుంటాయని పెద్దవారు అనేవారు. అలాగే చింత చెట్టు కూడా మన ఇంట్లో ఉండరాదు.
అలాగే గన్నేరు చెట్టు కూడా మన ఇంట్లో ఉండరాదు. అలాగే మన ఇంటి ఆవరణంలో అశోక చెట్టు ఉండరాదు. అశోక చెట్టు చాలా మంచిది, చాలా ప్రత్యేకమైన మొక్క. ఆ గాలి పీలిస్తే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆ మొక్క ఇంట్లో ఉంటే ఆడవారికి హెల్త్ చాలా బాగుంటుంది. కానీ ఆ చెట్టు మన ఇంట్లో ఉండరాదు. ఎందుకనగా ఒకానొక టైంలో రావణాసురుడు సీతాదేవిని ఆహ్వానించినప్పుడు ఆయన తీసుకొని వెళ్ళి అశోక వనంలో సీతాదేవిని పెడతాడు. ఆ మహాతల్లి ఆ యొక్క అశోక వనంలో అశోక చెట్టు కింద కూర్చొని శోకించింది కనుక ఆ చెట్టు మన పరిసర ప్రాంతాల్లో ఉండరాదు. గెస్ట్ హౌస్, ఆఫీసెస్, కొంచెం హోటల్స్, అలాగే హాస్పిటల్స్. ముఖ్యంగా హాస్పిటల్స్లో ఎక్కువగా ఉంటే మంచిది. అంతేకాని మనం ఉన్న ఆవరణంలో అశోక చెట్టు కూడా ఉండరాదు. అలాగే రావి చెట్టు మన ఆవరణంలో ఉండడం అంత శ్రేయస్కరం కాదు. రావి చెట్టు చాలా మంచిది, కానీ మన ఆవరణంలో పెంచడం అంత మంచిది కాదు. అలాగే మర్రి చెట్టు కూడా మన ఉండే ఆవరణంలో పెంచరాదు. అలాగే జిల్లేడు చెట్టు కూడా మన ఇంటి ఆవరణంలో ఉండడం అంత మంచిది కాదు. జిల్లేడు చెట్టు, జిల్లేడు పువ్వులు శనికి చాలా ఇష్టం. అయితే కనుక ఎర్ర జిల్లేడు చెట్టు మాత్రం మన ఆవరణంలో ఉండరాదు. కానీ మన ఇంటికి ఈశాన్య భాగంలో తెల్ల జిల్లేడు చెట్టు ఉండొచ్చు. ఇది లక్ష్మీ ప్రతీక. తెల్ల జిల్లేడు మొక్క మాత్రం మన ఇంటికి ఈశాన్య భాగంలో ఉండొచ్చు. కానీ తెల్ల జిల్లేడు చెట్టు కాకుండా జిల్లేడు చెట్లు రెండు రకాలు, ఒకటి ఎర్ర జిల్లేడు, రెండు తెల్ల జిల్లేడు. తెల్ల జిల్లేడు మొక్క మన ఇంటికి ఈశాన్య భాగంలో ఉంటే పూజ చేయొచ్చు, తప్పులేదు. కానీ ఎర్ర జిల్లేడు చెట్టు మాత్రం మన ఇంటి ఆవరణంలో ఉండడం అంత శ్రేయస్కరం కాదు. కనుక ఈ మొక్కలు మన పరిసర ప్రాంతాల్లో ఉంటే కొంచెం జాగ్రత్త వహించి మన ఇంటి ఎదురుగా లేకుండా మీరు కొంచెం ఆలోచించి ఈ మొక్కలు పెంచితే ఇంట్లో వాళ్ళకి మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉండే స్థానం చాలా విలువైనది. స్థాన బలం లేకపోతే ఏమీ చేయలేం. అలాగే ఈ మొక్కలు మన పరిసర ప్రాంతాల్లో మన ఇంట్లో మన ఇంటి ఎదురుగా మనకు ఇబ్బందికరంగా లేకుండా చూసుకోండి. స్వస్తి.